భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రభుత్వ నిబంధనలకు లోబడి రుణమాఫీ కాని రైతులు తిరిగి తమకున్న అర్హతలతో వ్యవసాయ అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని డీసీఎంఎస్ చైర్మన్ రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాస్ అన్నారు. స్థానిక పాత ఆర్డీఓ కార్యాలయం ఆవరణంలో ఉన్న వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని మంగళవారం కొత్వాల సందర్శించారు. ఈ సందర్భంగా రుణమాఫీ కాని రైతులు పట్టాదారులు పాసు పుస్తకాన్ని, రైతు కుటుంబ వివరాల కోసం రేషన్ కార్డు లేని వారు తమ ఆధార్ కార్డుల వివరాలు, 2 లక్షల రూపాయల అప్పు దాటిన రైతులు ఎక్కువ రుణం చెల్లిస్తే వారికి 2 లక్షల రూపాయల రుణమాఫీ వస్తుందన్నారు.
ఎవరైతే రుణమాఫీ కాని రైతాంగం మొత్తం కూడా దరఖాస్తులు పెట్టుకోవాలి. తమకు పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి కూడా రుణమాఫీ కాకపోతే వారు ఆ దరఖాస్తులో పాస్బుక్ జిరాక్స్ను, అలాగే రేషన్ కార్డు లేని వారు కూడా వారి కుటుంబ సభ్యుల వివరాలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు సమర్పించి వ్యవహారం చేస్తే వారికి వ్యవసాయాధికారులు మళ్ళీ పునరా పరిశీలన చేసి వారికి రుణమాఫీ అయ్యేలా సిఫారు చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఈ అవకాశాన్ని మండలంలోని రైతాంగం మొత్తం కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.